Good evening all of you. ఈ రోజున ప్రకటించినటువంటి డీఎస్సీ ఫలితాలలో నేను మా డిస్టిక్ కొత్తగూడెం నందు మొదటి ర్యాంకును సాధించడం జరిగింది. ఈ యొక్క ఫలితాలలో నేను గత 2 సంవత్సరాల నుంచి ఎంతో అకంఠ దీక్షితంగా చదవడం జరిగింది. మరి ఇలా చదివేటప్పుడు మనకు కొన్ని ఆన్లైన్స్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒకటైనటువంటి మన వెంకట్ సార్ ఆన్లైన్ క్లాసెస్ అనేది చివరి ఎగ్జామ్ టైంలో నాకు ఎంతో ఉపయోగపడింది. ఆయన పెట్టినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా నేను రాయడం జరిగింది. అందులో బాగానే మార్క్స్ సాధించాను. ఆ యొక్క మార్క్స్ కూడా నాకు తోడ్పడ్డాయి. అందులో చాలా వరకు కొన్ని ఎగ్జామ్స్లో కూడా రావడం జరిగింది. ఆయన చెప్పేటువంటి క్లాసులు కూడా చివరి టైంలో ఉపయోగపడ్డాయి. కాబట్టి ఆయన ఇచ్చేటువంటి కోచింగు చాలా విలువైనటువంటిది. ఆయన ఈ కొత్తగా జాయిన్ అవుతున్నటువంటి డీఎస్సీ అభ్యర్థులు, కాబోయేటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే కావాలనుకుంటున్నారో వారు లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకోవచ్చు. సారు చాలా అద్భుతంగా ప్రతి ఒక్క విషయాన్ని సున్నితంగా అర్థమయ్యే విడమర్చే విధంగా చెప్తారు. కాబట్టి వారు చాలా ధైర్యంగా వారి యొక్క కోచింగ్ను తీసుకోవచ్చు. అలాగే మరి ఈ యొక్క వెంకట ఆన్లైన్ క్లాసెస్ అనేటువంటిది మాకందరికీ ఎంతో ఉపయోగపడింది. మేము జాబ్ సంపాదించడంలో చివరి క్షణంలో వచ్చినా కూడా మాకందరికీ ఉపయుక్తంగా, లాభదాయకంగా, చాలా సంతోషకరంగా అనిపించింది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క వెంకట ఆన్లైన్ క్లాసెస్ తీసుకొని మాలాగనే విజయవంతులు అవుతారని, రాబోయేటువంటి డీఎస్సీలో కూడా విజయభేరి మోగిస్తారని ఆశిస్తూ సెలవు.